Okay madam,
చే
స్టార్ట్ చేయండి మేడం.
నమస్తే నమస్తే మేడం గారు. ముందుగా విశ్వగురువైన పత్రి సార్కు మరియు రోజు ధ్యానాన్ని జ్ఞానాన్ని ఇస్తున్న తటవర్తి రాఘవరావు సార్కు మరియు బ్రహ్మ విద్వరిష్ట రాజ్యలక్ష్మి మేడం గారికి, మరి ఈ జూమ్ లో పాల్గొన్న ఆత్మ బంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామములు. లలిత మేడం గారికి, అంజలి మేడం గారు కూడా వచ్చారు. మరి అమెరికా ఈ గౌరవరం పోయి అమెరికా జూము, మరి అందరికీ ఆత్మ ప్రణామములు. మరి నా పేరు పద్మ, హుజూర్ నగరు. అది ఇక్కడ నేను ఏంటంటే నేను తీసుకునే టాపిక్ ఏంటంటే మనం ఎలా ఉంటే వర్తమానములో జీవించగలిగే మనస్తత్వం వస్తుంది. ఇది రాజ్యలక్ష్మి మేడం గారి వీడియో నుంచి తీసుకున్నాను మేడం గారు. అయితే ప్రతి వారు కూడా వర్తమానంలో జీవించండి అని చెప్తుంటారు. గతం వద్దు, భవిష్యత్తు వద్దు, వర్తమానంలో జీవించమని చెప్తూ ఉంటారు. వర్తమానంలో జీవించడం వల్ల లాభాలేమిటి, వర్తమానంలో ఎలా జీవించాలి అంటే ఇక్కడ ఆధ్యాత్మిక జీవితానికి ఉపయోగపడే విషయాలు మన గురువులు చెప్తారు. ఎందుకు అంటే మరి సాధనలో మరి ఎదగాలని, మరి శిష్యులను ఎప్పుడు మరి ఉన్నతం వైపు తీసుకువెళ్ళాలని, మరి ఎలా ఉంటే ఎలా సాధన కుదురుతుందో అని వాళ్ళు వర్తమానంలో జీవించమని చెప్తారు. మరి జీవించడానికి ఎలాంటి మనస్తత్వం ఉండాలి అంటే వర్తమానములో జీవించడం అంటే భగవంతుణ్ణి తెలుసుకోవడానికి మొట్టమొదటి మొట్టమొదటి ద్వారమట. పరమాత్ముని తెలుసుకోవడానికి పెద్ద సింహద్వారము. పరమాత్ముని తెలుసుకోవడానికి పెద్ద సింహద్వారము. ఇంటికి ఎంట్రన్స్ సింహద్వారమే. అంటే గంభీరంగా, అట్రాక్షన్ గా పూర్వపు రోజులలో గొప్పగా ఉండేది ఇంటికి సింహద్వారం అనేది. అలాంటిది పరమాత్ముని చేరుకోవడానికి మొట్టమొదటి మొట్టమొదటిది సింహద్వారమే వర్తమానములో జీవించడం అనేది. అంటే ఈ ఈ పరమాత్ముని చేరుకోవడము అనేది ఒక పెద్ద సింహద్వారము. గతములో జరిగిన బాధలను గుర్తు చేసుకోవడం వల్ల, భవిష్యత్తు బెంగ పెట్టుకోవడం వల్ల వర్తమానములో చేయవలసిన పనులు చాలా చేయకుండా ఆగిపోతాము. ఈ మనసు ఎప్పుడు తవ్వుతుంటది, గతానికన్నా పోతుంది, భవిష్యత్తు కన్నా పోతుంది, పనికిరాని చెత్తను ముందుకు పెడుతుంది ఈ మనసు. అయితే ఎప్పుడైతే గతము ఆలోచన వచ్చినా ఇది అయి అయిపోయింది అనేది వదలగలగాలి. రేపటి గురించి ఎందుకు, రేపటి గురించి కూడా ఇవాళ చేసే మంచి పని వల్ల రేపటి జీవితము బాగుంటుంది అనేది మనకు అర్థమైనప్పుడు గతాన్ని భవిష్యత్తును వదిలి వర్తమానములో జీవించగలుగుతాము. అలా జీవించినప్పుడు అది ఎల ఎదగగలుగుతాము. అంటే అది ఒక మొదటి మెట్టు. జీవించినప్పుడు అలా ఎదగగలుగుతాము, అది ఒక మొదటి మెట్టు. మరి ఈ మన మన గురు దంపతులకు కష్టాలు ఇన్నున్నాయని ఒక్కొక్కరు ఫోన్ చేసి చెప్తారట. కష్టాలు, ఈ బాధలు ఇవన్నీ అని ఫోన్ చేసి మాట్లాడతారట గంటలు గంటలు మాట్లాడినప్పుడు. అయితే కష్టాలు ఉన్నాయని గంటలు మాట్లాడే బదులు అది ధ్యానము చేయడం వల్ల దాని తీవ్రత తగ్గుతుంది. ధ్యానము చేయడం వల్ల దాని తీవ్రత తగ్గుతుంది. ఎదుటి వాళ్లకు చెప్పడం వల్ల పరిష్కారము రాదు. మరి ధ్యానము చేసుకోవడం వల్లే పరిష్కారం వస్తుంది. ఇప్పుడు ఏ క్షణానికి ఆ క్షణం వర్తమానము. అయితే ఇప్పుడు భార్య భర్తలు ఉన్నారు అనుకో, ఏదైనా సమస్య వచ్చింది, ఏదైనా మాటకు మాట అనుకున్నాం, తిట్టి బయటికి పోయిండు, మనం బాధపడుకుంటా కూర్చోవద్దు. చేయవలసినవన్నీ చేస్తూ ఉంటే మనకు అర్హత ఉన్నాయన్నీ వస్తూ ఉంటాయి. మనం ధ్యానం చేసుకోవడమో, ఏదన్నా మరి సమస్య వచ్చినప్పుడు దాన్ని తీవ్రత తగ్గించుకోవడము, ఈ ధ్యానం చేయడం వల్ల దాని తీవ్రత తగ్గుతుంది. మనకు అర్హత ఉన్నాయన్నీ వస్తూ ఉంటాయి. మరి పత్రి సారు ఒక మాట ఎప్పుడు చెప్తుండారట, ఒకటి తీయటి మాట, ఒక తీయటి పండు తినాలి అంటే పై తొక్కును భరించాలి, అంటే ఆ తొక్కను భరించాలి. ఆ తొక్క చేదుగా ఉంటుంది, కానీ ఆ పండుకు అది రక్షణ. అంటే జీవితము ఆనందంగా గడవాలంటే కష్టాలు, కన్నీటి కన్నీళ్లు అనేటివి కర్మ ఫలాలు అని అనుభవించి తీరాలి. మరి మన జీవితాన్ని మనమే నిర్ణయించుకొని వచ్చాము. ఈ సత్యము మొట్టమొదట మనకు తెలిసినప్పుడు ఇలాంటి భర్తే దొరికిండు, ఇలాంటి భార్య దొరికింది, ఇలాంటి పరిసరాలతోటి, ఇలాంటి పొరుగు వారితోని ఒక్కొక్కరికి మరి చు ఒక చుట్టాలతో గాని ఏ బాధకు కృంగిపోకుండా ఉండాలి. మొన్న మా ఇద్దరికి కొద్దిగా సమస్య వచ్చి ఓ ఎక్కడికో పోయిండు మా వారు. ఏంటంటే నన్ను ఇట్లా నేను భీమవరం పోతుంటే భీమవరం వద్దని ఆయన, భీమవరం పోతానని నేను, ఇలాంటి నాకు ఇలాంటి వాళ్ళు ఇలా చేసిర్రు చేసుకోమని చేసిరనే మొదటి కాడిపోయింది వ్యవహారం. అయితే ఏ బాధకు కూడా కృంగిపోకుండా ఉండాలి. చుట్టాలతో కూడా మీరు ఉంటున్నారంటే మరి అంటే ఇక్కడ మేడం గారు మరి ధ్యానంలోనికి రాకముందు వారు కూడా మరి రాఘవరావు సార్ కోపం వచ్చినప్పుడు ఇలా ఇలాంటి భర్త వచ్చిందని ఆమె వారు కూడా బాధపడేది. అయితే పత్రి సారు వచ్చినప్పుడు రాఘవ మేడం గారితో చెప్పారట, నీ జీవితాన్ని నువ్వే ఎన్నుకొని వచ్చావు, కష్టాన్ని నష్టాన్ని భరించవలసి ఉంటుంది. ఈ యాక్సిడెంట్ ముందే చెప్పిండట, రెండు నెలల ముందు చెప్పారట, ఏది జరుగుతున్నా నువ్వే స్వీకరించాలి, ఎన్నుకొని వచ్చిన జీవితాన్ని కాదనడానికి వీల్లేదు, కాదనడానికి వీల్లేదు. మరి యాక్సిడెంట్ ముందు రెండు మూడు నెలల ముందే ఇలాంటి విషయాలు చెప్పినప్పుడు ఈ యాక్సిడెంట్ అయినా కూడా బాధపడ్డది కానీ భరించగలిగింది. అయితే ఇక్కడ మనము గతం అయిపోయింది, కాలం గురించి మాట్లాడుతున్నాం. వర్తమానములో సరైన సహజ స్థితిలో మనము జీవించితే జరిగిపోయిన సంఘటన ఏదైనా భార్య భర్తల సమస్య ఏదైనా గొడవ అయింది, పది నిమిషాలు అవుతుంది. కానీ రెండు గంటల దాకా, రెండు గంటలు కాదు, ఆ రోజు మొత్తం దాకా, తెల్లారి దాకా దాన్నే తలుచుకొని తలుచుకొని బాధపడుతుంది. ఇట్లా అన్నారు, ఇట్లా అన్నాడు, ఇది ఇట్లా ఇలా ఇలా టైం పొడిగించు పొడిగించుట. కానీ ఇప్పుడు అలా లేదు, కొంచెం దాని తీవ్రత తగ్గుతూ వస్తుంది. ఈ ధ్యానంలోనికి వచ్చినప్పుడు వచ్చి వచ్చ రాకముందు చాలా తీవ్రత ఉన్నది, కానీ ఈ ధ్యానంలోనికి వచ్చిన తర్వాత అలా బాధపడుకుంటూ కూర్చుంటలేము. మరి అందుకనే మహాత్ములు చెప్తారు, వర్తమానంలో జీవించడం నేర్చుకోండి అంటే. ఇక్కడ మనం బాధపడుకుంటూ కూర్చుంటే వర్తమానములో బంగారము లాంటి టైమును వేస్ట్ చేసుకుంటాము. ఇది మనం ధ్యానంలోనికి వచ్చినాకనే మనకు అర్థమైంది. ఎందుకు అనవసరంగా వాళ్ళ మనసు ప్రభావాన్ని బట్టి వాళ్ళు అంటారు, మనం వాళ్లకు చేసే విధంగా చేసి మనం టైమును వేస్ట్ చేసుకోవద్దు అనేది ఇప్పుడు బాగా అర్థమవుతుంది. అయితే ఇక్కడ జీవించడం అంటే, వర్తమానంలో జీవించడం అంటే గతములో జరిగిన బాధలను రిపీట్ చేసుకోవడం కాదు. వర్తమానములో చుట్టూర పరిస్థితులను, అవకాశాలను, పనులు ఏ విధంగా గుర్తుండాలి. ధ్యానులకు ఒకటి ఎక్స్ట్రా గుర్తుండాలి. కాస్త టైం దొరికినా ధ్యానం చేస్తూ ఉండాలి. పావుగంట అర్ధగంట టైం దొరికినా ధ్యానం చేస్తూ ఉండాలి. భర్త బయటికి వెళ్ళినా, పిల్లలు పిల్లలు స్కూల్కు వెళ్ళినా, వంట అయిపోయినా, నాకు ఈ కష్టాలున్నాయి, నాకు కష్టాలున్నాయని పక్క వాళ్ళకు చెప్పుకోవడం కాదు. మనకు కాస్త టైం దొరికినా ధ్యానము చేసుకోవాలనేది చక్కటి సందేశం ఇచ్చారు మన అమ్మగారు. కూర్చొని ధ్యానము చేయడమే. మరే ధ్యానములో ధ్యానములో కూర్చుంటే మరి ఈ మన రాఘవరావు సార్ది గాని అమ్మది గాని క్యాసెట్ విని ధ్యానంలో కూర్చుంటే చక్కగా ధ్యానములోనికి వెళ్ళిపోతాము. మైండ్ ను ప్రాపంచికం వైపు నుండి ఆధ్యాత్మిక వైపుకు ఆధ్యాత్మికం వైపుకు మళ్ళిస్తాము. మరి పత్రి సార్ది గాని రాఘవరావు సార్ది గాని మరి ఏదైనా క్యాసెట్ మన మైండ్ మంచిగా లేనప్పుడు క్యాసెట్ విని విన్నప్పుడు ప్రతి దానిలో సొల్యూషన్ ఉంటుంది. సొల్యూషన్ ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. స్పీచ్ లో సొల్యూషన్ మనకు దొరుకుతున్నది. గతములో ఉన్న బాధను మర్చిపోతాము. వర్తమానములో చేయవలసిన పనులు మంచి క్యాసెట్ వినడం, మంచి పుస్తకం చదవడం, మంచిగా ధ్యానం చేయడం, ఇలాంటి ఇలాంటి అన్ని రావాలి. వర్తమానంలో చేయాల్సినవి చెయ్యాలి. మరి వర్తమానములో జీవించే మనస్తత్వం రావాలి అంటే ఎలా ఉంటే వర్తమానంలో జీవించే మనస్తత్వం వస్తుంది? ఒకటి ఏంటంటే ఫస్ట్ పాయింట్ ఏంటంటే ప్రతి క్షణము సహజంగా జీవించాలి. సహజంగా జీవించడం అంటే నువ్వు ఏ పని చేస్తే ఆ పనిలో నిమగ్నమై ఉండాలి. అంటే ఇక్కడ వంట చేసుకుంటూ ఫోన్ మాట్లాడితే అది అసహజము, అసహజ స్థితిలో ఉన్నట్టు. ఇప్పుడు వంట చేసుకుంటూ ఫోన్ మాట్లాడినాం అనుకో ఏమైందంటే చాలా సార్లు నా నా విషయంలో ఏం జరిగిందంటే కూర మాడిపోయినట్టు అయింది అడుగున.
అయితే వంట చేసుకు ఏ ఏ పని చేస్తే ఆ పని మీదనే దృష్టి పెట్టాలి. వంట చేసుకుంటూ ఫోన్ మాట్లాడకూడదు. ఇలా మరి ఒక్కొక్కసారి పాలు పొయ్యి మీద పెట్టి కూడా ఎటో కొంచెం పక్కా దృష్టి వెళ్తే ఆ పాలు పొంగిపోతాయి. అవి ఇలా నువ్వు ఏ పని చేస్తే ఆ పని మీదనే దృష్టి పెట్టాలి. నువ్వు వంట చేస్తే వంట దాని మీదనే దృష్టి పెట్టాలి, తినేటప్పుడు తిండి మీదనే దృష్టి పెట్టాలి, ఏదైనా చదివేటప్పుడు చదువు మీదనే దృష్టి పెట్టాలి. ఇలా నీకు నువ్వుగా చెయ్యాలి, మనస్ఫూర్తిగా చెయ్యాలి. అప్పుడు నీకు సహజత్వం వస్తుంది. ఫోన్ మాట్లాడుతూ సగం దృష్టి వంట మీద, సగం దృష్టి దాని మీద పెడితే మాత్రం పప్పు వేసిన కాడ పప్పు వేయాల్సిన కాడ ఉప్పు వేస్తాం, ఉప్పు వేయాల్సిన కాడ పప్పు వేస్తాం. దృష్టితో చేస్తే మాత్రం అద్భుతంగా చేస్తాము, అద్భుతంగా చేస్తాము. కొందరు ఏ స్థితిలో ఉన్నాలో ఉన్నామో ఆ స్థితిలోనే ఉండాలి. కానీ కొంతమంది లేని గో లేనిపోని గొప్పలు చెప్పుకుంటారు. గొప్పలు చెప్పుకున్నా కూడా అది అసహజ స్థితిని, అసహజత్వాన్ని, సహజత్వాన్ని కోల్పోయినట్ల కోల్పోయిన వాళ్ళే గొప్పలు చెప్పుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎప్పుడు సహజత్వాన్ని కోల్పోవద్దు. గొప్ప కోసము యాక్షన్లు చేయవద్దు. ఫస్ట్ చిన్నగా ప్రారంభమవుతుంది. అంటే వర్తమానములో ఏ పరిస్థితిలో ఉన్నామో దాని మీద దాని గురించి దృష్టి పెట్టడము ఫస్ట్ పాయింట్. అయితే మాటల్లోనికి వస్తే గొప్పల కోసం మాట్లాడకుండా మనం ఎలా ఉన్నామో ఆ పరిస్థితి గురించే మాట్లాడాలి. ఆడంబరాలకు పోయినట్టయితుంది. అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. గొప్పల కోసం కూడా అబద్ధాలు చెప్తారు. ఫస్ట్ ఆడంబరాలు మొదలైతాయి, తర్వాత అబద్ధాలు కూడా స్టార్ట్ అవుతాయి. అందుకే నీ సహజ స్థితిని, సహజత్వాన్ని ఎప్పుడూ ఏ పని చేస్తే అదే చెప్పాలి, ఏ పని చేస్తే అదే చెప్పాలి, ఏ పని చేస్తే దాని మీదనే దృష్టి పెట్టాలి. వంట చేస్తూ ప్రక్క వారితో కబుర్లు చెప్పకూడదు. మరి ఒకరు ధ్యానం చేసి బయటికి వచ్చినా మరి కొందరు ఏంటంటే ధ్యానం చేసి ఏదో ఏదో బయటికి పోయి వస్తారు, కానీ ఇప్పుడే ధ్యానం చేసి బయటకు వచ్చినని కొందరు చెప్పుకుంటారు. కానీ ఎప్పుడు లోన ఉన్న భగవంతుడు ఆ మనం మనల్ని గమనిస్తూ ఉంటూనే ఉంటారు. ప్రకృతి ఎప్పుడు గమనిస్తూనే ఉంటుంది. అంటే సహజత్వాన్ని ఎప్పుడు కోల్పోవద్దు. సహజంగా జీవించడం వల్ల వచ్చే లాభం వర్తమానంలో కరెక్ట్ గా జీవించగలుగుతావు. సహజంగా జీవించడం వల్ల వచ్చే లాభం ఏంటిదంటే వర్తమానములో కరెక్ట్ గా జీవించగలుగుతావు. మరి రెండో పాయింట్ ఏంటంటే జీవితంలో ప్రతిదీ కూడా సరళంగా తీసుకోగలగాలి. అది ఎప్పుడు జరుగుతుందంటే మన మన ఇష్ట ప్రకారమే నిర్ణయించుకున్నాం, మనమే నిర్ణయించుకొని వచ్చినాం, జరుగుతాయి. పరమాత్మ ఇష్ట ప్రకారమే జరుగుతాయి అది అని నువ్వు ఏనాడు అయితే భావిస్తావో ప్రతిదీ కూడా నువ్వు స్వీకరించే స్థితి వస్తుంది. ప్రతి దాన్ని కూడా తేలికగా తీసుకుంటావు.
ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళినాం, ప్రసాదం ఇస్తే నీకు ఇష్టమైన స్వీట్ రాదు, ఏదంటే అంటే పులిహోరే రావచ్చు, దద్దోజనమే రావచ్చు, శనగలే రావచ్చు, పొంగలే రావచ్చు, ఏదొచ్చినా అది అది ఇష్టంగా తీసుకొని తింటూనే ఉండాలి. అంటే ఈ జీవితాన్ని కూడా మనం ఎన్నుకొని వచ్చినా కూడా జరుగుతున్న ప్రతి సంఘటన పరమాత్మ ఈ నిర్ణయం వల్లనే జరుగుతాది, పరమాత్మ నిర్ణయం వల్లనే జరుగుతాది. నా జీవితంలో ఇప్పుడు నా ఇప్పుడు మన జీవితంలో ఇది మనకు మనకిచ్చిన ప్రసా పరమాత్మ ఇది ఇచ్చిన ప్రసాదంగా స్వీకరిస్తే మనము సరళంగా ఉండగల ఉండగలము, ఆందోళన ఉండము, ఆందోళన ఉండదు. ఎప్పుడైతే సరళత్వం వస్తుందో ఈ జీవితం భగవంతుడు ఇచ్చిన ప్రసాదము అనేది మనకు అర్థమవుతుంది. కష్టమే రానియి, దుఃఖమే రానియి, సుఖమే రానివి అన్నిటినీ స్వీకరించే మనస్తత్వం ఉన్నప్పుడు ఎప్పుడు వర్తమానములో ఉంటాము. ప్రతి దానికి రెడీ అయిపోవాలి. ప్రతి వర్తమానము అంటే ఆ క్షణములో ఏమి జరుగుతుందో దాన్ని స్వీకరించడానికి రెడీ అయిపోవాలి. అలా ఉన్నప్పుడు చాలా రోగాలు తగ్గుతాయి, చాలా రోగాలు తగ్గుతాయి. మిన్ను విరిగి మీద పడినా చెలించని మనస్తత్వం రావాలి. అంటే ఇది చెప్పుకున్నంత ఈజీ రాదు, కానీ సాధన జ్ఞానం మాత్రం పెరుగుతుంటే మాత్రం తెలియకుండా మనలో ఆ అది వచ్చేస్తది అనేది బాగా అర్థమవుతుంది. అంటే ఇక్కడ కొంచెం మనకు ఇలా చెప్పేటప్పుడు కూడా మనం పర్సంటేజ్ లో మార్పు వస్తుంది, కానీ అంత అంత ఈజీ కాదు. ఎందుకంటే జీవితాన్ని నువ్వు ఎన్నుకొని వచ్చావు, జీవితంలో జరిగే సంఘటనలన్నీ పరమాత్ముని ప్రసాదమే, ఆయన ఇష్టంతోనే జరుగుతున్నవి. అందుకే నువ్వు కోరుకున్నవి రావు, నీకు కావలసినవన్నీ వస్తాయి, కావలసినవన్నీ వస్తాయి. మరి పెళ్లి సంబంధానికి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఏమంటారంటే కొందరు చాలా అందంగా ఉండాలి అమ్మాయి, చాలా కట్నం డబ్బున్న ఆవిడ కావాలి అనేది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. కానీ అందగత్తే కోటీశ్వరాలైన భార్య దొరికినప్పుడు ఆమె వంట చేయదు, ఆయాలతోని ఇది వంట చేపిస్తది, వేరే వంట మనిషిని పెట్టి వంట చేపిస్తది. మరి ఆయాలను పెట్టి పిల్లలను పిల్లలను పెంచి పోషిస్తది. ఆమె అయితే చేయదు, ఆ ప్రేమ అనురాగాలను పంచిపెట్టదు. ఎప్పుడైతే నువ్వు ఇలాంటి లేకుంటే లేకపోతే తల్లిగా మాత్రం ఆమె మంచిగా పిల్లలకు తల్లిగా ప్రేమతత్వంతో పెంచుతుంది. అలా లేకపోతే అనుకూలంగా ప్రేమతత్వంతో పెంచుతుంది. మరి ఇప్పుడు ఒక కోటీశ్వరుడు కూడా భర్త కావాలనుకుంటాము అంటే ఇక్కడ మేడం గారి జీవితంలో జరిగింది. రాఘవరావు సారు ఒక డబ్బు మీద మమకారం ఉండడం వల్ల ఇంట్లో పట్టించుకోకుండా ఉదయం ఏడు గంటలకు పోయి ఆ మధ్యాహ్నం భోజనం కూడా అక్కడికి రప్పించుకొని తెప్పించుకొని నైట్ ఎప్పుడో వచ్చేవాడట డబ్బు మీద మమకారంతోన. అయితే ఆమె చాలా మన మన అమ్మగారు చాలా ఇబ్బంది పడ్డానని చెప్పింది. అంటే ఇక్కడ ఏంటంటే ఈ ధ్యానంలోనికి రాకముందు ఎప్పుడు అశాంతే, ధ్యానంలోనికి వచ్చిన తర్వాత ఇది నా ఇష్ట ప్రకారమే, కష్టమే నష్టమే అనేది మనకు అర్థమైనప్పుడు, అమ్మకు అర్థమైనప్పుడు అవి అది పట్టించుకోవడం బంధు పెట్టింది. అంటే ఒక చిన్న ఆలోచన దుఃఖానికి కారణమవుతుంది, ఒక చిన్న ఆలోచన ఆనందానికి కారణమవుతుంది. ఇప్పుడు మరి వాళ్ళు ప్రతి ఇద్దరు కూడా గొప్పగా ఆనందంగా జీవిస్తున్నారు. అయితే ఎప్పుడు కూడా ఒక సంఘటనలో దుఃఖం చూస్తాము. అంటే ప్రాపంచిక జీవితంలో ఆనందాన్ని చూడం, కానీ ప్రాపంచిక జీవితంలో దుఃఖాన్నే చూస్తాం. కానీ ఇక్కడ ఆధ్యాత్మిక జీవితం తర్వాత జీవితంలోకి వచ్చిన తర్వాత దుఃఖము తర్వాత ఆనందం ఉంటుంది. అంటే ఇక్కడ మన సహజత్వమే ఆనందం. మనం మనం ఆత్మలం, మన దేహం కాదు ఆత్మలం. ఆత్మలం అయినప్పుడు మన సహజ స్థితే ఆనందం అనేది మనకు అర్థమైనప్పుడు ఆ దుఃఖము తర్వాత అవి మన కర్మ ఫలాలే. ఆ దుఃఖం తర్వాత ఇప్పుడు చీకటి తర్వాత వెలుతురు, మరి అమావాస్యం తర్వాత పున్నమి ఎలా ఉంటుందో మనం దుఃఖం తర్వాత ఆనందం ఉంటుంది అనేది మనకు అర్థం అవుతుంది. ఇక్కడ ఎన్నుకొని వచ్చిన వచ్చిన సంఘటనలకు బాధపడుతు దుఃఖపడుతున్నాము. ఇది ఇక్కడ మనకు ఇలా దుఃఖము తర్వాత ఆనందం ఉంటుంది అనేది మనకు అర్థమైనప్పుడు దేనికి దుఃఖపడము. ఇక్కడ మనము ఏంటంటే సహజత్వంలో జీవిస్తున్నాము, అన్నిటినీ సరళంగా తీసుకోవాలి. అలా తీసుకున్నాము కాబట్టే గతాన్ని బాధ గతాన్ని అంతా ఇప్పుడు ధ్యానంలోనికి రాకముందు అలా బాధపడాం పడ్డాం, గతం బాధగా అనిపించింది, ఇప్పుడు అంతగా లేదు. భవిష్యత్తు గురించి కూడా ఆనందము, భవిష్యత్తు గురించి కూడా ఆందోళన లేదు. వర్తమానములో ఎప్పుడూ ఆనందమే, ఎప్పు వర్తమానంలో ఎప్పుడూ ఆనందమే. ఇవన్నీ తెలుసు. కానీ ఈ విషయాలు ఏంటంటే ఇలా చెప్పడం వల్ల, ఇలా క్లాసులు కూడా ప్రిపరేషన్ చేసుకొని చెప్పడం వల్ల, ఇలా మననం చేసుకోవడం వల్ల మనము ఇలా జీవిస్తే ఇలా ఉండగలం అనేది మనకు మనకు అర్థమవుతుంది. ఇలా మననం కూడా చేసుకుంటున్నాము. ఇలా జీవించడం వల్ల కూడా మనం ఎంతో అంతో ఆనందాన్ని పొందుతున్నాము. మరి గతంలో చిన్న సమస్యను పెద్దగా చేసుకున్నాం, కానీ ఇక్కడ ఏ సమస్య వచ్చినా ఎలాంటి ఎవరు మాట్లాడినా కూడా దాని పర్సంటేజ్ లో మార్పు మాత్రం వచ్చింది. ఖచ్చితంగా ఈ జూమ్ లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా వచ్చింది అనేది చెప్పుకోవచ్చు. ఇప్పుడు జరిగే సంఘటన ఏదైనా జరిగినా కొద్ది కాలంలోనే, కొద్ది టైంలోనే మర్చిపోతున్నాము. ఇంకోటి ఏంటంటే మూడో పాయింట్ ఏంటంటే ఒక సమస్య వచ్చింది, దాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. ఒక సమస్య ఏదైనా వచ్చింది, దాన్ని ధైర్యంగా ఎదుర్కోవాలి. మరి బెంబేలు ఎత్తిపోకూడదంటే బాధపడుకుంటూ బెంబే అంటే దాన్ని అధైర్యపడకూడదు, బెంబేలు ఎత్తు ఎత్తిపోకూడదు. ఏ సమస్య వచ్చినా ఎదుర్కోగలగాలి. పది మందితో చెప్పుకున్న ఆ సమస్య పెద్దది అవుతుంది, పెద్దది అవుతుంది, చిన్నది కాదు. చెప్పడం మానేసి మరి సమస్యను పరిష్కో పరిష్కరించుకోగలిగితే చాలా గొప్పగా ఉండగలుగాము ఉండగలుగుతాము మనం. అందుకే ధైర్యాన్ని కోల్పోయినప్పుడు పది మందితో చెప్తే మాత్రం అది అశాంతే. అక్కడ పది మందితో చెప్పుకుంటే మాత్రం అశాంతి. మరి ఎదుర్కొనే ప్రయత్నంలో, దాన్ని ధైర్యంగా ఎదుర్కొనే ప్రయత్నంలో అశాంతిని దూరం చేసుకుంటాము. అశాంతిని దూరం చేసుకుంటామంటే అక్కడ శాంతి ఉంటుంది ఎదుర్కొంటుంటే మాత్రం. మరి మరి సాధకుడు ఎప్పుడు మరి అధైర్యంతో జీవించకూడదు, అధైర్యంతో జీవించకూడదు. దాన్నే పాజిటివ్ థింకింగ్ అంటారు. అధైర్యము మరి అధైర్యము అధైర్యము నెగిటివ్ థింకింగ్, ధైర్యముతో ఉండడం అనేది పాజిటివ్. ఎప్పుడైతే సమస్య వచ్చినప్పుడు మరి ఏదో ఒకటి జరుగుతుంది మరి అని ఇవి మన కర్మఫలాలే అనేది మనము ధైర్యాన్ని కోల్పోకుండా ఉన్నప్పుడు మనము బాధపడుకుంటూ కూర్చోము. సమస్య వచ్చినప్పుడు తల్లికి కూడా చెప్పుకోవద్దట, కన్న తల్లికి కూడా చెప్పుకోవద్దట. అంటే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మేడం గారు వాళ్ళ తల్లికి కూడా చెప్పుకోకపోయేదట, ఏదైనా సమస్య సార్ వల్ల కానీ ఏదైనా బాధ కలిగినా, ఏంటంటే ఆమె బాధపడుతుందని బాధ ఆమెలో ఆమెనే నిగ్రహించుకునేదట, ఎవరికి చెప్పుకోకపోయేదట. అయితే ఈ రోజు మాత్రం నేను అందరికన్నా హ్యాపీగా ఉన్నాననేది గర్వంగా చెప్పుకుంటుంది. మొన్న మరి సారుకు అలా వచ్చిన యాసిడ్ తీసుకున్నా కూడా ధైర్యంగా ఎదుర్కోగలిగింది మన అమ్మ. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కోగలిగితే అంత ఆనందమే. సమస్య వచ్చినప్పుడు ఆందోళన పడకుండా ఉంటే ఎప్పుడు హ్యాపీగా ఉంటాము. కానీ సమస్య వచ్చినప్పుడు ఆందోళన పడితే మాత్రం సమస్య తీరడం లేటు అవుతుంది, సమస్య తీరడం లేట్ అవుతుంది. ఇది గమనించుకోవాలి ప్రతి సాధకుడు. మరి ఆ టైము అంతా టెన్షన్ లో ఉంటాము, టైం అంతా టెన్షన్ లో ఉంటాము. దాన్ని కూడా ధైర్యంగా ఎదుర్కోగలుగుతానే, ఎదుర్కోగలిగితేనే గొప్పగా ఎదుగుతావు. గొప్పగా ధైర్యంగా ఎదుర్కొంటే గొప్పగా ఎదుగు ఎదుగుతావు. ఇంకొకటి నాలుగో పాయింట్ ఏంటంటే మనకు వచ్చిన దానికి ఎప్పుడూ తృప్తి పడుతుండాలి. ఇంకా కావాలి, ఇంకా కావాలి అనే ఉన్నప్పుడు అసంతృప్తి, ఆనందము ఇంకా కావాలి ఇంకా కావాలి అని ఉన్నప్పుడు అస అసంతృప్తి ఉంటుంది, ఆనందం ఉండదు. వచ్చిన దానికి తృప్తిగా ఉన్నప్పుడు, జీవించగలిగినప్పుడు ఆనందం ఉంటుంది, ఆనందం ఉంటుంది. మరి ఇక్కడ ఎవరైనా కూడా ఇప్పుడు ఎవరైనా ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకో, మరి ఆడపిల్ల మగపిల్లగాడ పుడతారు అనుకో, ఆడపిల్ల పుట్టిందా మగపిల్ల పుట్టలేదా? ఫస్ట్ మా మనవరాలు పుట్టినప్పుడు మరి ఆడపిల్లే పుట్టిందా మగపిల్లగాడు పుడితే బాగుండేది అనేది వాళ్ళు మా కొడుకు కోడలు అనుకున్నారు. కానీ మాకు ఆడపిల్లలు లేరు. ఆడపిల్లలు లేరన్నప్పుడు ఆడపిల్ల పుట్టిందని మేము హ్యాపీగా ఉన్నాం. అసలు ఆడపిల్ల అయినా మగపిల్లగాడైనా హ్యాపీగా ఉన్నాం. పిల్లలు లేరని బాధ ఉండకుండా పిల్లలు కలిగినరు అనేది ఒక పాజిటివ్ థింకింగ్ లో ఉండాలి. ఆడపిల్ల పుడితే మగపిల్ల మగపిల్లగాడు పుట్టలేదని, మగపిల్లగాడు పుడితే ఆడపిల్ల పుట్టలేదు, ఇలా అనుకోకుండా కూర్చోవద్దు. ఏదో సంథింగ్ పిల్లలు లేరు అనేది సమస్య అయితే మనకు తీరిపోయింది అనే ఆ భావనలో ఉండాలనేది ఇక్కడ మేడం గారు చెప్తున్నారు. ఆ అమ్మాయి పుట్టినప్పుడు వంశాద్ధార వంశోద్ధారకుడు పుట్టలేదా అనుకుంటారు. అలా అన్నప్పుడు నిరుత్సాహం వస్తుంది. మరి పిల్లలు లేకపోతే, అసలు పిల్లలు లేకపోతే గొడ్రాలనే బదులు పిల్లలుంటే ఒక పిల్లగాడో ఆడపిల్లో ఎవరో ఇద్దరు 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 వాళ్ళైనా ఇద్దరు వీళ్ళైనా కూడా ఏదో ఒకటి ఉంటది సమస్య. అది పిల్లలు లేని బాధ అనేది తొలగిపోద్ది అనేది ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఏంటంటే పది లక్షల లాభం వచ్చినా ఇంకా పది లక్షల లాభం రాలేదా అనుకుంటారు. పది లక్షల లాభం వచ్చినా నష్టం రాలేదనేది, లాభం వచ్చినా కూడా పది లక్షల లాభం వచ్చిందనేది తృప్తిగా ఉండాలి. అక్కడికి అక్కడికి ఎంత వరకు ఎంత వరకు ఉంటే అంతవరకే తృప్తి పడాలనేది ఇక్కడ గొప్ప సత్యం. ఇక ఇక్కడ చిన్న చిన్న ఆనందాలు ఏదైనా కూడా ఎప్పటికప్పుడు ఏదైనా వచ్చినా కూడా దాన్ని ఆనందంగా స్వీకరించాలి. ఇప్పుడు మలయాళ స్వామి ఏదైనా ఉన్నా కూడా ఇప్పుడు మనం ఎదుటి వాళ్లకు కారు ఉంది మనకు లేదనుకుంటాం, కానీ ఎదుటి వాళ్లకు కారున్నా ఏదున్నా మన కాళ్ళున్నా అనేది సంతృప్తి పడాలి. సైకిల్ మీద మరి వెళ్ళే వాళ్ళు ఏంటంటే స్కూటర్ లేదనుకుంటారు, కానీ సైకిల్ మీద వెళ్ళేవారు మరి కాళ్ళు ఉన్న వారితో పోల్చుకోవాలి. ఇలా స్కూటర్ మీద వెళ్ళే వాళ్ళకు ఇంకా ఇంకా ఏదో కావాలని కోరుకుంటారు, కానీ సైకిల్ తొక్కే వాళ్ళని చూసి ఇలా తృప్తిగా ఉండాలనేది ఇక్కడ మేడం గారు వివరించారు. అయితే ప్రాపంచికంగా ఏది దానం చేసినా అది ప్రాపంచికంగా ఏది దానం చేసినా అది కరిగిపోతుంది. కానీ ఆధ్యాత్మికంగా రంగంలోకి వచ్చినాక జ్ఞానాన్ని పంచితే జ్ఞానం పెరుగుతుంది. ధనాన్ని పెంచినా కూడా మంచి మార్గంలో ధనాన్ని పెంచినా కూడా అది కూడా తెలియకుండా వస్తుంది అనేది చెప్పడం జరిగింది. ఏదైనా కూడా ఏదైనా కూడా ఆధ్యాత్మిక త్రిరత్నాలను పాటిస్తూ మనకున్న అవకాశాలను ఉపయోగించుకుంటూ గొప్పగా మనము సాధన చేసుకుంటేనే ఈ సాధన ఈ జ్ఞానాన్ని పెంచుకుంటూ మనకు స్వాధ్యాయము అనేది తక్కువనే ఉంది నాకు, పెంచుకుంటూ ఇలా మనం మనం ఇలా సాధన జ్ఞానాన్ని పెంచుకుంటే మాత్రం గొప్పగా ఎదుగుతాము. ఇలాంటి ఇలాంటి అవకాశాలను కూడా ఉపయోగించుకుంటూ ఉన్నప్పుడు గొప్పగా ఎదుగుతామనేది బాగా అర్థమైంది. ఈ అవకాశం ఇచ్చిన గురు దంపతులకు, ఈ జూమ్ లో పాల్గొన్న ఆత్మ బంధువులందరికీ కూడా ఆత్మ ప్రణామములు.